మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా వదలని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అవాకులు చవాకులు. తన జేబులో నుంచి ఇస్తున్నాడా అని ఎవడో అన్నాడు అని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై అవాకులు చవాకులు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్ లో చేసిన వ్యాఖ్యలపై తనదైన శైలిలో చమత్కారంతో పాటు అవాకులు చవాకులు చేయడమే కాకుండా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై కూడా విరుచుకుపడ్డారు. తన జేబులో నుంచి ఇస్తున్నాడా అని ఎవడో అన్నాడని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై మండిపడ్డారు.
అట్లాగే మనం అందరము ఇప్పుడు గమనిస్తే నేను ఒకటే సత్యకుమార్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నాయన, ఇప్పుడు ఎందుకో మరి వీళ్ళు లండన్ ట్రీట్మెంట్ సరిపోలేదేమో, చాలా మంది పేషెంట్స్ ఎక్కువైపోతున్నారు అన్న, సైకాట్రీ వార్డ్స్ కొంచెం అప్గ్రేడ్ చేయండి అన్న ప్రతి హాస్పిటల్లో అని నేను యాజ్ అ డాక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనకు పేషెంట్స్ చాలా మంది వస్తారు, పేషెంట్లు వీళ్ళందరూ లండన్ కి ట్రీట్మెంట్ పోలేరు కాబట్టి మనం సైకాట్రీ వార్డులు కొంచెం రెడీగా చేసుకుందాము అని నేను తెలియజేస్తాను. మరి అదే నాకు అర్థం కావట్లే ఒక విషయము, ఖాళీగా ఉన్నట్టున్నారు పాపము. తల్లి బతుకున్న తల్లి వచ్చి పలకరిస్తే మాట్లాడరు గాని విగ్రహాలతో మాట్లాడుతున్నారు. నాకు అర్థం కావడంలే. అదే నేను కూడా అనుకుంటున్నా, ఇంకా మాకు కూడా పిచ్చి లేసి ఆడ విగ్రహాలు చాలా ఉన్నాయి. మన మెడికల్ కాలేజ్ లో ఎవరు విగ్రహం పెట్టినారు? ఎవరు వాళ్ళ వాళ్ళ సొంత జోబు నుంచి తీసినారా డబ్బులు? లేదు కదా. ఎవరు విగ్రహాలు పెట్టినారు? పద మనం అందరం కూడా పోయి ఆడ విగ్రహంతో మాట్లాడి వద్దాం పదండి. లేదంటే పోయి అక్కడ వాళ్ళు వేసిన బేస్మటాలను చూసి ఆహా అనుకొని వద్దాం రండి, పదండి అందరం పోదాం, మనకు కూడా పని అయినా పడుతుంది. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనే ఇది గమనించుకొని ఇప్పుడు ఎట్లా డైవర్ట్ చేయాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ పైన పడినారు. మరి నాకు అర్థం కావట్లేదు, 17 మెడికల్ కాలేజెస్ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎవడో అన్నాడు మీ అబ్బ సొత్తా లేకపోతే మీ జోబులో నుంచి తీసినారా డబ్బులు అని ఎవరో అడిగిరి.
ఇంతమంది విలేకరులు ఉన్నారు కదా, మీ అందరి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతానా నేను. తెలుగుదేశం వాళ్ళు ఈ 15 నెలలు 16 నెలల్లో ఒక్క పని చేసినారా? ఒక్క పని, ఏదైనా ఒక్క పని చేసింటే మీరు చెప్పండి. నేను మిమ్మల్ని అడుగుతాను, ఒక పని అడుగుతాను, ఏమైనా చేసినారా అని. ఏంది ఏందన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా?
ఎవరినబ్బా సొమ్ము ఇచ్చినారు, ఎవరి జోబులో నుంచి తీసి ఇచ్చినారు? I'm sorry to say this, నేను ఆ మాట మాట్లాడకూడదు. కానీ ఎందుకు మాట్లాడినా అంటే, మా జగన్ సార్ సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు జోబులో నుంచి తీసి ఇచ్చినాడా అని అడిగినారు. ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, అదేదో 20,000 ఇస్తామని చెప్పి 5,000 ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జేబులో నుంచి ఇచ్చినాడా? పొరపాటున సొంత జేబులో నుంచి ఇచ్చి ఉంటే మేము రాజకీయం సాధించుకుంటాం. ఇప్పుడు భయపడేవాడిని భయపించచ్చు అన్న, భయం నటించేవాడిని ఏం భయపించవు?
రాజన్న టైంలోనే జరిగింది.
అదే రకంగా ఈరోజు కళ్ళకు కనిపించేదాన్ని కూడా నాకు కనపడలే అని చెప్పి కళ్ళకు గంతలు కట్టుకుంటే మేమేం చేయగలుగుతాం? 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్, 5 కంప్లీట్ మేమేం చెప్తున్నాం, 17కు 17 మెడికల్ కాలేజ్ బిల్డింగ్లు కంప్లీట్ అయినాయని చెప్తున్నాము.
పైన కనిపిస్తుంది బిల్డింగ్ అదే.
మేము 17 శాంక్షన్ చేయించుకున్నాము, దాంట్లో 5 నిర్మాణం పూర్తయినాయి, క్లాసెస్ స్టార్ట్ అయినాయి, మిగతా వాటికి కూడా కన్స్ట్రక్షన్ ఆన్గోయింగ్లో ఉందని చెప్పి చెప్తున్నాం. వాటిని ప్రైవేటీకరణ చేయొద్దండి, ప్రభుత్వం తరపున ఆస్తులు అట్లనే కంటిన్యూ చేయండి అని అడుగుతున్నాం. ఇది ఎంతవరకు న్యాయము? కంప్లీట్ అయిన వాటిని చూపించకుండా కన్స్ట్రక్షన్లో ఉండే వాళ్ళ దగ్గరికి పోయి పూర్తి కాలే అనడం ఎంతవరకు న్యాయం?
కేంద్ర ప్రభుత్వము మనకు దాదాపు 8,500 కోట్లు పెట్టమని మనకు శాంక్షన్ చేస్తే 5 సంవత్సరాలలో 1,400 కోట్లు ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడ పోయినాయి? ఖర్చు పెట్టలే వీళ్ళు. ఈరోజు బేస్ మట్టాలను పిల్లర్లను చూసి మనమంట ఇట్లా తిరిగి అంట మనము ఆహా అనాలంట.
ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం. ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం. ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం.
మరి ఆహా అని ఎందుకు అనాలా? మాకైతే ఏమన్నా గాల్లో చూసి మేము ఆహా అనాలా? మాకైతే అర్థం కావడం. మొన్నటి వరకు ఎవరు ఎక్స్ఎమ్మెల్యే గారు ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు, ఏమని నంద్యాల కాలేజ్ చూడండి పూర్తయిపోయింది అని. నేను ఒకటే అడుగుతున్నాను, అంటారు కదా పెద్దలు పైన పటారం లోన లొటారం అని. ఒక్కసారి మీరు వచ్చి చూడండి, 50 ఎకరాలు ఇచ్చినారు ప్రభుత్వానికి. 50 ఎకరాలు ఒక మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు మరి నిన్న సూపర్ స్పెషాలిటీకి జనరల్ హాస్పిటల్కి తేడా తెలియని అప్పుడు ముఖ్యమంత్రి గారు అంటారు ప్రతి కాలేజీకి హాస్పిటల్ పెట్టాము అని అంటారు. అయ్యా జగన్మోహన్ గారు అట్లాగే శిల్పారవి గారు వచ్చి హాస్పిటల్ ఎక్కడ ఉందో చూపించండి. మరి ఒక్కసారి వచ్చి ఆ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో బేస్ మటాల వరకు ఉన్నాయో మీరు పైన పైన కనిపించేది కాదు, లోపల ఒకసారి చూసి ఆహా అంటే మేము కూడా ఓహో అని మీ నాయకుడు అన్నాడు కదా, మీరు చేసిన నేను చేసిన పనికి బొకేలు ఇయ్యాలా, శాల్వలు ఇయ్యాలా, అవార్డులు ఇయ్యాలా అని అన్నారు కదా, మేము కూడా ఆయనకి ఇయ్యలేము కానీ మీకు ఇస్తాం షాళ్ళు, బొకేలు, అవార్డులు.
ఈరోజు తేడా కూడా తెలియకుండా మాటలు. సరే, మరి నేను ఒకటే ప్రశ్న వీళ్ళను, నంద్యాల కాలేజ్, నంద్యాల ఏదైతే గవర్నమెంట్ కాలేజ్ ఉందో, మెడికల్ కాలేజ్ ఉందో, మరి 2023లో అనుకుంటా 108 జీవో ఒకటి తీసుకొచ్చారు. 108 జీవోలో ఏముంది? మరి మీరు గవర్నమెంట్ కాలేజు పేద ప్రజలకు కావాలి, పేద ప్రజలు బాగుపడాలి అని మొత్తుకున్నారు. మరి దీంట్లో ఏముంది? Fee structure, Jagan fee structure అని ఒక కొత్త ఫీ స్ట్రక్చర్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో కేటగిరీ 1 మళ్ళీ ఎవరికి డౌట్ రాకుండా 15,000 పెట్టి సంవత్సరానికి, మరి కేటగిరీ బి, కేటగిరీ సిలో ఎందుకు మీరు అంత ఛార్జీలు పెట్టారు? అంటే పేద ప్రజలకు 60 లక్షల నుండి కోటి రూపాయలు దాటి ఫీ స్ట్రక్చర్ మరి పే చేయగలుగుతారా పేద పిల్లలు? మరి గవర్నమెంట్ సీటు వచ్చిన వాళ్ళు? మరి ఎందుకండి మీరు మరి గవర్నమెంట్ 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 కాలేజ్ అంటున్నారు? మరి మీరేం చేసినట్టు? ఈ ఫీ స్ట్రక్చర్ ని ప్రైవేట్ కాలేజెస్ లో ఉన్న ఫీ స్ట్రక్చర్ ని పెట్టి మరి ఏమి న్యాయం చేశారు పేదవాళ్లకు? నాకైతే అర్థం కావడం లేదు.